Venu Swamy చెప్పే జాతకం నిజంగా జరుగుతుందా? అసలు వాస్తవాలు ఏంటి? సెలబ్రిటీల జాతకాలు చెప్తూ Telugu రాష్ట్రాల్లో చాలా పాపులర్ అయ్యారు వేణుస్వామి. అయితే ఆయన చెప్పిన ఒక జాతకం ఫెయిల్ అయింది అని, అదే ఏపీ మాజీ సీఎం జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పడం, ఆయన అంతకుముందు చెప్పిన ప్రిడిక్షన్స్ కూడా తప్పయ్యాయని చాలామంది సోషల్ మీడియాలో ఆయన్ని విమర్శిస్తూ వస్తున్నారు. అలాగే తీవ్రంగా విష ప్రచారం కూడా చేస్తున్నారు. కాగా ఆ ప్రెడిక్షన్స్ ఆయన చేసినట్లు నిరూపించే వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో కానీ లేదా యూట్యూబ్లో ఎక్కడా దొరికిన దాఖలాలు లేవు. సో అఫీషియల్గా ఆయన చెప్పిన జాతకం ఫెయిల్ కావడం ఒక్క జగన్ విషయంలోనే అని చెప్పుకోవచ్చు. అయితే జగన్ గెలుస్తారని అందరూ ఊహించారు. అలాగే జగన్ జాతకాన్ని విశ్లేషించి ఆయన గెలిచే అవకాశం ఉందని కూడా వేణుస్వామి చెప్పారు. కానీ అది అబద్ధమైంది. తాను చెప్పింది పచ్చి అబద్ధమైందని వేణుస్వామియే స్వయంగా ఒక వీడియో రిలీజ్ చేసి మరీ ఒప్పేసుకున్నారు. తనకు తెలిసిన విద్య జ్యోతిష్యమని, దానిని మాత్రం తాను వదలను అని కూడా ఒక స్పష్టత ఇచ్చారు వేణుస్వామి. ప్రెడిక్షన్స్ అనేవి 100కి 100 పాళ్ళు నిజం కావు. అంత మాత్రాన వేణుస్వామిని చులకన చేసి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఆయన చెప్పిన జాతకాలు కూడా నిజమయ్యాయి. ఆ జాతకాలు ఎవరు ఊహించనివి కూడా. అలాంటి వాటిని ఆయన ఖచ్చితంగా అంచనా వేశాడంటే ఆయనకు ఆస్ట్రాలజీపై ఖచ్చితంగా పట్టు ఉండే ఉంటుంది. ఇకపోతే వేణుస్వామి సినిమా ఇండస్ట్రీలో చాలా పాపులర్ అయ్యారు. ఇతను సినిమాల్లో కనిపించిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. మూవీలకు ముహూర్తాలు పెడుతూ పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఈ ఆస్ట్రాలజర్ చెప్పిన నెగిటివ్ ప్రిడిక్షన్స్ చాలా వరకు నిజమయ్యాయి. పాజిటివ్స్ మాత్రం తక్కువ నిజమయ్యాయి. ఉదాహరణకి సీఎం జగన్ విషయమే తీసుకోండి. pawan kalyan కి రాజయోగం లేదని ఆయన చెప్పినట్లు ఇటీవల ప్రచారం జరిగింది. కానీ pawan kalyan మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం అయ్యి వేణుస్వామి చెప్పిన జాతకం తప్పు అని నిరూపించారు. ఇకపోతే కోట్ల మంది అభిమానులు ఉన్న సినీ సెలబ్రిటీల గురించి ధైర్యంగా జాతకాలు చెప్పగల ఏకైక జ్యోతిషులు వేణుస్వామి అని చెప్పుకోవచ్చు. ఆయనకు ఆయన విద్య మీద చాలా నమ్మకం ఉంది కాబట్టే ఇలా ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. ఇక వేణుస్వామి పైన జరుగుతున్న ఈ విష ప్రచారానికి ఇప్పుడైనా గండి పడుతుందేమో చూడాలి.